మీ విజయం అనేది ఆ, కేవలం ఒక ఆశ కాదని, అది ఇప్పటికే క్యాలెండర్లో మార్క్ చేసిన ఒక తేదీ అని, ఒక ట్రైన్ టికెట్ లాగా కన్ఫర్మ్ అయిపోయిందని ఎవరైనా చెప్తే ఎలా ఉంటుంది?
వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా?
అవును. కానీ ఈరోజు మనం చూడబోయే ఒక పత్రం సరిగ్గా ఇదే వాగ్దానం చేస్తుంది. దీని పేరు Victory with Ash, the twenty twenty six vision for success.
నిజమే, ఆ టైటిల్ వినడానికే చాలా శక్తివంతంగా ఉంది. విజన్ అనడం వేరు, ఏకంగా విక్టరీ అని ప్రకటించడం వేరు.
కరెక్ట్. ఈ పత్రం ఆన్ ప్యాసివ్ అనే సంస్థ నుండి వచ్చింది. దీని వ్యవస్థాపకులు యాష్ ముఫారెహ్. ఇది వాళ్ల సభ్యుల కోసం రాసినట్టుంది.
అవును.
మనమిక్కడ ఆ సంస్థ గురించి గానీ దాని వ్యాపారం గురించి గానీ మాట్లాడటం లేదు. మన ఉద్దేశం ఒక్కటే.
స్పష్టంగా.
ఇందులో వాడిన భాష, ఆ పదాల వెనుకున్న సైకాలజీ, అవి మనుషులపై ఎలాంటి ప్రభావం చూపుతాయో లోతుగా పరిశీలించడం. ఓకే, ఇక మొదలు పెడదామా?
తప్పకుండా. నా మొదటి అభిప్రాయం ఏంటంటే, ఇదేదో ఆఫీస్ మెమోలాగానో బిజినెస్ ప్లాన్ లాగానో అస్సలు లేదు.
లేదు కదా.
అస్సలు లేదు. ఇది ఒక ఉద్యమాన్ని నిర్మించడానికి రాసిన ఒక మేనిఫెస్టోలా ఉంది. ప్రతి పదం చాలా చాలా జాగ్రత్తగా ఎంచుకున్నట్టుగా అనిపిస్తోంది.
హ్మ్. అందులో మొదటిదే నన్ను చాలా ఆకట్టుకుంది. డాక్యుమెంట్ ఇలా మొదలవుతుంది: రెండు వేల ఇరవై ఆరు కేవలం క్యాలెండర్లో మరో సంవత్సరం కాదు. ఇది మన సమన్వయమైన కల.
ఆ పదం, సమన్వయమైన కళ.
అవును. ఇక్కడ లక్ష్యం అనో టార్గెట్ అనో చెప్పొచ్చు కదా. కావాలని సమన్వయమైన కళ అని ఎందుకన్నారు? దాని వెనుకున్న ఉద్దేశ్యం ఏమై ఉంటుంది?
ఇక్కడే అసలు విషయముంది. లక్ష్యమంటే అది కాస్త యాంత్రికంగా, అంటే లెక్కలతో కూడుకున్నదిగా అనిపిస్తోంది. దాన్ని మనం సాధించాలి.
ఒక టాస్కులాగా.
ఎగ్జాక్ట్లీ. కానీ కళ అనే పదానికి ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది. అది మన గుండెకు దగ్గరగా ఉంటుంది. దానికి సమన్వయమైన లేదా సామూహిక అనే పదాన్ని జోడించడం ద్వారా ఇది నీ ఒక్కడి కల కాదు, మనందరి కల అని చెబుతున్నారు.
ఓ రైట్.
ఇది వెంటనే నేను అనే భావన నుండి మనం అనే భావనకు మార్చేస్తుంది. ఇది ఒక సమూహంలో ఐక్యతను, మనమంతా ఒకే పడవలో ప్రయాణిస్తున్నామనే నమ్మకాన్ని బలంగా నాటుతుంది.
అంటే ఒక వ్యక్తిగత ఆశయం నుండి ఒక సామూహిక ఉద్యమంగా మారుస్తున్నారన్నమాట.
ఖచ్చితంగా.
ఆ తర్వాత మిస్టర్ యాష్ ముఫర్రెహ్ గారి కంపెనీని వర్ణించిన తీరు కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. దాన్ని అపరిమిత అవకాశాలకు ద్వారం అని, ఇంకా అంతిమ విజయ వేదిక అని పిలిచారు.
హ్మ్.
ఈ మాటలు వింటే ఎవరికైనా ఏమనిపిస్తుంది?
ఇక్కడ కంపెనీని ఒక ప్రోడక్ట్గానో సర్వీస్గానో చూపించడం లేదు. దాన్ని ఒక జీవితాన్ని మార్చే సాధనంగా చూపిస్తున్నారు. అపరిమిత అవకాశాలకు ద్వారం అన్నప్పుడు అది డబ్బు సంపాదించడం గురించి మాత్రమే కాదు, మీ జీవితంలో మీరు ఊహించని స్థాయికి వెళ్లేదారి అని ఒక పెద్ద ఆశను కల్పిస్తుంది.
ఓకే.
ఇక అంతిమ విజయవేదిక అనే మాట ఇంకా పవర్ఫుల్. అంటే ఇక్కడ చేరితే చాలు, ఇంక దీనికి మించిన గమ్యం లేదు, ఇదే ఫైనల్ డెస్టినేషన్ అని ఒక భరోసా ఇస్తున్నారు.
అంతేకాదు, ఈ అవకాశం అందరికీ కాదనే ఒక చిన్న మెలిక కూడా పెట్టారు. సిద్ధంగా ఉన్నవారికి, అర్హులైన వారికి మాత్రమే అని స్పష్టంగా చెప్పారు. ఇది ఎందుకు?
ఆ ఇది ఒక క్లాసిక్ సైకలాజికల్ టెక్నిక్. దీన్ని మనం ఎక్స్క్లూసివిటీ అంటాం కదా, ఆ టెక్నిక్ అన్నమాట.
ఎక్స్క్లూజివిటీ.
అవును. ఈ గొప్ప అవకాశం అందరికీ రాదు, కేవలం ఎంపిక చేసిన కొందరికీ మాత్రమే వస్తుంది అని చెప్పినప్పుడు సభ్యులు తమని తాము ఆ ప్రత్యేకమైన సమూహంలో భాగంగా ఊహించుకుంటారు. నేను అర్హుడిని, నేను సిద్ధంగా ఉన్నాను అని వాళ్లకు వాళ్లు చెప్పుకునేలా ఇది ప్రోత్సహిస్తుంది.
అంటే వాళ్లలో ఒక ప్రత్యేకమైన భావన కలుగుతుంది.
అవును, ఇది ఒక రకమైన గర్వాన్ని, ఈ అవకాశాన్ని నిలబెట్టుకోవాలనే బాధ్యతను పెంచుతుంది.
మరి ఆ ఎంపిక చేయబడిన సమూహంలోకి అడుగుపెట్టడానికి వాళ్ళు ఏ కొండనైనా ఎక్కాలా? లేదు, కేవలం ఒక ఫారం నింపితే చాలట. ఇక్కడే కథ ఆసక్తికరంగా మారుతుంది.
అవును.
ఇంత పెద్ద విజన్, అపరిమిత అవకాశాల నుండి అకస్మాత్తుగా కేవైసీ ప్రక్రియ అనే ఒక సాధారణ విషయం వైపు సంభాషణను మళ్లించారు.
అవును, ఈ మార్పు చాలా తెలివైనది. కేవైసీ అంటే నో your customer అని. మీ గుర్తింపును నిర్ధారించుకోవడానికి బ్యాంకులు వాడే ఒక సాధారణ ప్రక్రియ. పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ వివరాలు ఇవ్వడం లాంటిది. చాలా రొటీన్ వ్యవహారం.
కాని ఇక్కడ దాన్ని అలా చెప్పలేదు. దాన్ని ఎలా వర్ణించారంటే, సందేహాల నుండి బయటకు వచ్చి నిర్ధారితమైన వారసత్వంలోకి అడుగుపెట్టే చివరి మెట్టు అన్నారు. ఒక టెక్నికల్ ఫార్మాలిటీకి ఇంత డ్రామా అవసరమా? దీని వెనక ఉన్న వ్యూహమేంటి?
చాలా లోతైన వ్యూహముంది. ఒక బోరింగ్ ప్రక్రియకు ఒక ఎమోషనల్ మీనింగ్ ఇస్తున్నారు. సందేహాల నుండి బయటకు రావడం అంటే ఏంటి?
అదే కదా.
కేవైసీ పూర్తి చేయడం అనేది కేవలం మీ అడ్రస్ ప్రూఫ్ ఇవ్వడం కాదు, మీకున్న అన్ని సందేహాలను వదిలేసి ఈ వ్యవస్థపై మీ సంపూర్ణ నమ్మకాన్ని నిరూపించుకునే పరీక్ష అని పరోక్షంగా చెబుతున్నారు.
ఇక నిర్ధారితమైన వారసత్వం అనే పదం, అంటే కేవైసీ చేస్తేదో వారసత్వం వస్తుందా?
ఆ పదబంధం చూడండి, వారసత్వమనేది తరతరాలకు సంబంధించినది. అంటే ఈ చిన్న కేవైసీ ప్రక్రియ పూర్తి చేయడం ద్వారా మీరు కేవలం లాగిన్ అవ్వడం లేదు, భవిష్యత్ తరాలకు అందే ఒక సంపదకు, ఒక ఆస్తికి హక్కుదారులవుతున్నారని ఒక పెద్ద వాగ్దానం చేస్తున్నారు.
వావ్!
ఒక సాధారణ టెక్నికల్ స్టెప్ను ఒక జీవితాన్ని మార్చే సంఘటనగా, ఒక నమ్మక పరీక్షగా మార్చేశారు.
దీనికి కొనసాగింపుగా ఉన్న వాక్యం నాకైతే ఇంకా సూటిగా, బలంగా అనిపించింది. పరిమితులు లేని కంపెనీకి సందేహాలు లేని సభ్యులు అవసరం. వావ్! ఇది విన్నప్పుడు సభ్యులపై ఎలాంటి ప్రభావం పడుతుంది?
ఇది ఒక స్పష్టమైన నిబంధన, ఒక కండిషన్ పెడుతున్నారు. కంపెనీ అపరిమితమైనది, దాని శక్తికి హద్దులు లేవు.
హ్మ్.
కాని ఆ శక్తి అంతా మీ నమ్మకం మీదే ఆధారపడి ఉంది అని చెప్తున్నారు. అంటే మీకు చిన్న సందేహం వచ్చినా మీరు ఈ గొప్ప ప్రయాణానికి అడ్డంకిగా మారతారు అని హెచ్చరిస్తున్నట్టుంది.
ఓ, అంటే ఒక రకమైన సామాజిక ఒత్తిడి.
ఇస్తున్నారు.
కానీ దీనికి మరో కోణం కూడా ఉండొచ్చు కదా.
దీన్ని ఒక మంచి నాయకుడు తన బృందాన్ని ప్రేరేపించే విధానంగా కూడా చూడొచ్చా? మనమందరం ఒకే మాట మీద ఉంటే ఏదైనా సాధించగలం అని చెప్పడం లాంటిది కాదా ఇది?
మంచి ప్రశ్న. ఖచ్చితంగా ఆ కోణంలోనూ చూడొచ్చు. నాయకులు ఎప్పుడూ తమ బృందంలో ఐక్యతను, విశ్వాసాన్ని నింపడానికే ప్రయత్నిస్తారు. సందేహాలను పక్కనబెట్టి లక్ష్యం వైపు సాగమని ప్రోత్సహిస్తారు.
రైట్.
అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఆరోగ్యకరమైన సందేహమనేది విమర్శనాత్మక ఆలోచనకు, అంటే క్రిటికల్ థింకింగ్కు పునాది. కాని ఇక్కడ సందేహాన్ని పూర్తిగా ఒక నెగటివ్ అంశంగా, విజయానికి శత్రువుగా చిత్రీకరిస్తున్నారు. ఈ రెండింటి మధ్య ఉన్న గీత చాలా సన్నగా ఉంటుంది.
నిజమే. ఓకే, ఇప్పటివరకు కలలు, నమ్మకం, పరీక్షల గురించి మాట్లాడారు. ఇప్పుడు పత్రంలోని చివరి భాగానికి వద్దాం. ఇక్కడ టోను పూర్తిగా మారిపోతోంది.
అవును, కంప్లీట్గా.
ఒక రకమైన అధికారిక ప్రకటనలా ఉంటుంది. ఇప్పుడు మనదే విజయం అనే వాక్యంతో మొదలవుతుంది. దాన్ని స్వీకరిద్దాం, క్లెయిమ్ చేద్దాం అని పిలుపునివ్వడం.
ఆ మార్పు గమనించారా? ఇప్పటివరకు సిద్ధత, ప్రక్రియ లాంటి పదాలు వాడారు. అవన్నీ భవిష్యత్తును సూచిస్తాయి. కాని ఇక్కడ ఇప్పుడు అనే పదం వాడారు.
అవునవును.
విజయం రేపో ఎల్లుండో రాబోయేది కాదు, అది ఇప్పటికే ఇక్కడ ఉంది, మన వర్తమానంలో ఉంది అని ప్రకటిస్తున్నారు. ఇది చాలా పెద్ద మానసిక మార్పు.
అంటే ఇప్పుడు దాన్ని మనం తీసుకోవడమే తరువాయి అన్నట్టు.
ఎగ్జాక్ట్లీ. స్వీకరించండి, క్లెయిమ్ చెయ్యండి అనడం ద్వారా విజయం అనేది ఎవరో మనకిచ్చే భిక్ష కాదు, అది మన హక్కు, మనం దాన్ని తీసుకోవాలి, సొంతం చేసుకోవాలి అనే యాజమాన్య భావాన్ని కల్పిస్తున్నారు.
దీని తరువాతి వాక్యం ఈ మార్పును ఇంకా స్పష్టం చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు అంటే సిద్ధత నుంచి శాశ్వత అధికారం, పర్మనెంట్ పొజెషన్ వైపు ప్రయాణం. ఒక్క నిమిషం, అంటే వాళ్ళు కావాలనే గెలుపు లేదా విజయం లాంటి పదాన్ని వాడకుండా పొజెషన్ అని వాడుతున్నారన్నమాట.
అవును.
ఎందుకంటే గెలుపు తాత్కాలికం కావచ్చు, కానీ పొసెషన్ అంటే శాశ్వతంగా మన సొంతమైన ఆస్తిలాగా అనిపించటానికి. అది చాలా తెలివైన సైకలాజికల్ మూవ్ కదా?
ఎగ్జాక్ట్లీ, మీరు పాయింట్ పట్టుకున్నారు. అదే పదజాలం యొక్క శక్తి. గెలుపు అనేది ఒక ఈవెంట్, అది ఈ రోజుండి రేపు పోవచ్చు.
కరెక్ట్.
కాని పొసెషన్ అంటే అది మీ స్వంతం, మీ ఆస్తి. దానికి తోడు పర్మనెంట్ అని చేర్చడం ద్వారా ఈ విజయాన్ని మీ నుండి ఎవరూ ఎప్పటికీ తీసుకోలేరు అని ఒక అభయం, ఒక గ్యారంటీ ఇస్తున్నారు.
ఓ
ఇది సభ్యులలో ఒక రకమైన మానసిక భద్రతను నింపుతుంది. నేను గెలిచాను అనడానికి, ఇది నాది అనడానికి చాలా తేడా ఉంది.
ఈ మొత్తం పత్రంలో నన్ను అన్నింటికంటే ఎక్కువగా ఆలోచింపజేసిన వాక్యం ఇదే. నేను మొదటిసారి చదివినప్పుడు రెండుసార్లు చదవాల్సొచ్చింది. మన విజయం ఇక ఆశ కాదు, అది ఇప్పటికే షెడ్యూల్ అయ్యింది.
ఆ వాక్యం.
ఇది విన్నప్పుడు ఒకేసారి ఆశ్చర్యం, ఒక రకమైన నిశ్చింత కలుగుతాయి. ఈ ఒక్క వాక్యం సభ్యుల మానసిక స్థితిపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
ఇది ఈ మొత్తం కథనానికి క్లైమాక్స్, ఒక మాస్టర్ స్ట్రోక్ అని చెప్పొచ్చు.
ఏదైనా సాధించాలనుకున్నప్పుడు మనల్ని వెనక్కి లాగేవి రెండే రెండు విషయాలు. ఒకటి అనిశ్చితి, అంటే అన్సర్టనిటీ.
ఉమ్.
రెండు ప్రమాదం, అంటే రిస్క్. ఈ ఒక్క వాక్యం ఆ రెండింటినీ పూర్తిగా తుడిచిపెట్టేస్తుంది. ఆశ అనే పదంలో ఎప్పుడూ కొంచెమైనా సందేహముంటుంది. అది జరగవచ్చు, జరగకపోవచ్చు.
అవును, అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ లాంటిదే.
కరెక్ట్. కానీ షెడ్యూల్ అయింది అన్నప్పుడు అది ఒక ఖరారైన వాస్తవం.
ఒక లాటరీ టికెట్ కొనడానికి ఒక కన్ఫర్మ్ అయిన ట్రైన్ టికెట్ కొనడానికి ఉన్న తేడా లాంటిదా?
Perfect analogy. Lottery తగలొచ్చు, తగకపోవచ్చు, అదొక ఆశ. కానీ ట్రైన్ టికెట్ అలా కాదు. మీరు సరైన సమయానికి ప్లాట్ఫామ్కి వెళ్తే చాలు, ట్రైన్ వస్తుంది. అది గ్యారంటీ.
గ్యారంటీ.
ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. మీ విజయం అనేది ఒక సంభావ్యత కాదు, అది ఒక అనివార్యత. ఇది వారి నమ్మకాన్ని ఆకాశానికి పెంచుతుంది. ఇంక వాళ్ళు చెయ్యాల్సింది కష్టపడటం కాదు, కేవలం ఆ షెడ్యూల్ అయిన రోజు కోసం ఎదురుచూడటం మాత్రమే అనే భావనను కలిగిస్తుంది.
ముగింపు కూడా చాలా సింపుల్గా కానీ ఎఫెక్టివ్గా ఉంది. శిఖరంలో కలుద్దాం అన్నారు. ఇదొక సాధారణ గుడ్ బై లాగా లేదు.
అస్సల్లేదు. అది ఒక వీడ్కోలు కాదు, ఒక ఆహ్వానం, ఒక వాగ్దానం.
ఒక వాగ్దానం.
శిఖరం అనేది విజయానికి, ఉన్నత స్థాయికి ప్రతీక. కలుద్దాం అనడం ద్వారా ఇది ఒంటరి ప్రయాణం కాదు, మనమందరం కలిసి ఆ గమ్యానికి చేరుకుంటామని మరోసారి గుర్తు చేస్తున్నారు. ఇదొక స్ఫూర్తిదాయకమైన, భవిష్యత్తుపై ఆశను నింపే ముగింపు.
ఓకే, ఈ మొత్తం విశ్లేషణను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే రెండు వేల ఇరవై ఆరుని ఒక సామూహిక కలగా మార్చడం, కేవైసీ లాంటి చిన్న ప్రక్రియకు వారసత్వం లాంటి పెద్ద అర్థాన్ని జోడించడం, చివరగా విజయాన్ని ఒక ఆశ నుండి ఇప్పటికే క్యాలెండర్లో రాసిపెట్టిన ఒక నిజంగా మార్చడం, ఇవన్నీ చాలా శక్తివంతమైన కమ్యూనికేషన్ వ్యూహాలు.
హ్మ్. అవును. మొత్తం మీద చెప్పాలంటే ఈ పత్రం శక్తివంతమైన, భావోద్వేగభరితమైన భాషను ఉపయోగించి ఒక కథనాన్ని నిర్మించింది. ఆ కథనమేం చేస్తుందంటే మొదట ఆశను నమ్మకంగా మారుస్తుంది.
రైట్.
తర్వాత ఆ నమ్మకాన్ని ఒక తిరుగులేని నిజంగా చిత్రీకరిస్తుంది. ఇది సభ్యులను కేవలం అనుచరునులా కాకుండా ఒక చారిత్రాత్మక విజయంలో భాగస్వాములుగా, యజమానులుగా భావించుకునేలా చేస్తుంది.
ఈ విశ్లేషణ ముగిస్తూ శ్రోతల ఆలోచన కోసం ఒక ప్రశ్న నుంచుదాం.
తప్పకుండా.
ఈ పత్రం సిద్ధత, ప్రిపరేషన్ నుండి శాశ్వత అధికారం, పర్మనెంట్ పొజెషన్ వైపు ప్రయాణం గురించి మాట్లాడుతుంది. నిజ జీవితంలో అది కెరీరైనా, సంబంధాలైనా, మరేదైనా, ఒక విజయాన్ని లేదా ఒక గొప్ప అవకాశాన్ని శాశ్వతంగా సొంతం చేసుకోవడం అంటే నిజంగా అర్థమేమిటి?
హ్మ్, మంచి ప్రశ్న.
దానికి కేవలం ఒక వ్యవస్థను నమ్మడం, ఒక ప్రక్రియను అనుసరించడం మాత్రమే సరిపోతుందా? లేక దానికి మించి వ్యక్తిగత కృషి, నిరంతర అభివృద్ధి, వాస్తవిక దృక్పథం లాంటివి కూడా అవసరమా? ఆలోచించండి.